హాయ్ అండి, welcome to మా తులసి హోమ్ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు రెసిపీ ఏంటంటే పన్నీర్ మసాలా కర్రీ. రెస్టారెంట్ పన్నీర్ మసాలా కర్రీకి దీటుగా ఉంటుందండి. మన ఇంట్లో ఉండే వాటితోనే ఈ పన్నీర్ మసాలా కర్రీని చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా టేస్టీగా తక్కువ టైంలోనే ఈ పన్నీర్ మసాలా కర్రీని ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఇలా చపాతీ, రైసు, పులావు, జీరా రైస్ వీటన్నిటిలోకి సూపర్ కాంబినేషన్ పన్నీర్ మసాలా కర్రీ అండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ పన్నీర్ మసాలా కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ముందుగా 200 గ్రాముల వరకు పన్నీర్ని తీసుకున్నానండి. ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా మీకు నచ్చిన సైజులో క్యూబ్స్ లాగా కట్ చేసుకోండి. పన్నీర్ను మరీ పెద్ద సైజులో కాకుండా అలా అని చిన్న సైజులో కాకుండా మీడియంగా కట్ చేసుకోండి. అలా అయితే బాగుంటాయి అన్నమాట. ఇలా పన్నీర్ని అంతా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న పన్నీర్ ముక్కలన్నింటినీ కాసేపు పక్కన పెట్టేసుకోండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే నెయ్యి ప్లేస్లో బటర్ అయినా వేసుకోవచ్చండి. నేను మొత్తంగానే ఇంట్లో ఉండే వాటితోనే పన్నీర్ కర్రీ చేస్తున్నా కాబట్టి నేనే వేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ నెయ్యి వేసుకొని కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసుకున్నాక పావు టీ స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం వేసుకోండి. ఒక 2 నిమిషాల పాటు వేయించుకోండి. ఎక్కువసేపు వేయించిన అవసరం లేదు. ఇలా ఉప్పు, కారం, పసుపు వేయడం వల్ల ఇలా పన్నీర్ ముక్కలకంతా చక్కగా ఉప్పు, పసుపు, కారం పడతాయన్నమాట. ఇలా ఇవన్నీ వేయించుకొని పక్కకు తీసేసుకున్నాక అదే ఆయిల్లోకి 1 కప్పు వరకు ఉల్లిపాయ ముక్కల్ని వేసి మెత్తగా ఇంతవరకు వేయించాలి. ఉల్లిపాయ ముక్కలన్నింటినీ కాస్త మెత్తగా ఇంతవరకు మగ్గించుకున్నాక 3 టమోటా ముక్కలు, 1 టేబుల్ స్పూన్ అల్లం ముక్కలు, ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, 1 టీ స్పూన్ జీలకర్ర, కొన్ని జీడిపప్పుల్ని వేసుకోండి. ఇలా వేసుకొని ఇదంతా కలిసేట్టుగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇవన్నీ కూడా మెత్తగా ఇంతవరకు మగ్గించుకోవాలి. ఇలా వీడియోలో చూపించినట్టుగా ఇలా మగ్గితే సరిపోతాయండి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇలా మిక్సీ జార్లోకి తీసుకున్నాక మెత్తగా గ్రైండ్ చేసుకొని పేస్ట్ అంతా కాసేపు పక్కన పెట్టేసుకోండి. అదే కడాయిలోకి ఇంకొక 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 2 లవంగాలు, 2 ఇలాచీలు, కొద్దిగా దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకుని వేసి ఇవన్నీ కూడా కాస్త దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, ఆ మసాలా పేస్ట్ అంతా కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఇందులోకి రుచి తగినట్టు ఉప్పు, ఒక పావు టీ స్పూన్ పసుపు, 2 టీ స్పూన్ల వరకు కారం వేసుకోండి. 1 టీ స్పూన్ ధనియా పొడి వేసుకొని ఇదంతా కూడా కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకొని ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ముందుగా ఆయిల్లో మగ్గించుకున్నాం కాబట్టి ఇప్పుడు ఉడకడానికి టైం ఎక్కువగా పట్టదండి. ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 2 కప్పుల వరకు నీళ్లు పోసుకోండి. మీకు గ్రేవీ తిక్కుగా కావాలంటే నీళ్ళు అనేది తక్కువగా వేసుకోవచ్చు. నేను గ్రేవీ ఎక్కువగా కావాలనుకుంటున్నా కాబట్టి 2 కప్పుల వరకు నీళ్లు పోసుకుంటున్నానండి. ఇందులోకి 1 టీ స్పూన్ గరం మసాలా, కొద్దిగా కసూరి మేతిని వేసుకోండి. ఇలా వేసుకొని ఇదంతా కలిసేట్టుగా బాగా కలుపుకొని ఒక కప్పు పెరుగును కూడా వేసుకొని ఇదంతా కలిసేట్టుగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఉడికించాలండి, ఆయిల్ పైకి తేలేదాకా.
ఇప్పుడు వీడియోలో చూపించినట్టుగా ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత మనం ఇందాక ఆయిల్లో వేయించుకున్నాం కదండి పన్నీర్ ముక్కలు, అవన్నీ కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇలా పన్నీర్ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా కలిసేట్టుగా బాగా కలుపుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు ఉడికించండి. అంతేను. 5 నిమిషాల పాటు ఉడికించుకుంటే ఎంతో టేస్టీ అయిన పన్నీర్ మసాలా కర్రీ రెడీ అయిపోతుంది. మీరు కూడా ఒకసారి ఈ మెథడ్లో ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. మా ఇంట్లో మా చిన్న బాబుకి ఈ పన్నీర్ మసాలా కర్రీ అంటే చాలా ఇష్టము. పన్నీర్లోకి జీరా రైస్, చపాతీ చేశానండి. ఈ రెండు కాంబినేషన్లో మా చిన్న బాబుకి తెగ నచ్చేసాయి. చాలా బాగా నచ్చిందమ్మా అని అంటున్నాడు. మీకు జీరా రైస్ రెసిపీ కావాలంటే షార్ట్ వీడియో అప్లోడ్ చేశానండి. మీరు కావాలంటే షార్ట్ వీడియో చూడండి. జీరా రైస్ చాలా సింపుల్గా చేసుకోవచ్చండి జీరా రైస్ని కూడాను. రెసిపీ మీకు నచ్చి మీ ఇంట్లో చేసుకున్న తర్వాత ఎలా కుదిరిందన్నది నాకు కమెంట్ చేసి చెప్పండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక న్యూ రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Thanks for watching.